సార్ ఎట్లా ఉన్నారు?
సార్ బాగున్నా సార్.
చాలా కాలం తర్వాత హైదరాబాద్లో ఇందులో ఈ ఇంటలెక్చువల్ మీటింగ్కి వచ్చారు, సపరేట్గా ప్రత్యేక ఆకర్షణగా ఉంది. జనరల్ కడప జిల్లా దాటి రారు, ఎట్లా ఫీల్ అవుతున్నారు? కడప జిల్లా పరిస్థితి ఎట్లా ఉన్నాయి ఇప్పుడు?
అంటే ఇప్పుడు ఎలక్షన్స్ సమీపిస్తున్నాయి. హైదరాబాదులో చాలామంది ఇక్కడ పనిచేసే ఉద్యోగులు, వ్యాపారస్తులు, రకరకాల మేధావి వర్గం ఎస్టాబ్లిష్డ్గా ఉంటారు. వాళ్ళ ప్రభావం మన 13 జిల్లాలపైన వాళ్ళ పరిధిలో కొంతమేరకైనా ఉంటుంది. వాళ్ళ ద్వారా మరింత నెట్వర్కింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రమ్మని మన పిల్లలు చెప్పడంతో నేను
గత అసెంబ్లీ ఎన్నికల్లో హైదరాబాద్లో ఉన్న సీమాంధ్ర ప్రాంత ప్రజలు తెలంగాణ పార్టీకి పరోక్షంగా ప్రత్యక్షంగా పనిచేశారు. ఘన విజయాన్ని సాధించడంలో సీమాంధ్ర ప్రజల కృషి ఉంది. ఈసారి ఆంధ్రప్రదేశ్లోనే ఎన్నికలు జరుగుతున్నాయి. ఎట్లాంటి ఫలితాలు వీళ్ళ నుంచి ఆశిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
అంటే కేవలము టీడీపీ కాంగ్రెస్ను వ్యతిరేకిస్తూ వాళ్లకు వ్యతిరేకించబడే టీఆర్ఎస్కు సపోర్ట్ చేసినారు తప్ప అది మన పార్టీ అజెండా కాదు, పార్టీ ప్రోగ్రాం కాదు. అయితే అట్లాంటి పరిస్థితుల్లోనే మేము ఇంత బాగా చేయగలిగినాము. టీఆర్ఎస్ క్యాడర్ కంటే, వాళ్ళ లీడర్స్ కంటే కూడా మేము చాలా ఉధృతంగా చేయగలిగినాము. ఇప్పుడు మా సొంతం ఎలక్షన్ లాగా మా జగన్ రెడ్డి ఎలక్షన్కు మేము పూర్తి శాయశక్తుల సాయం చేసేవాళ్ళమే అన్నట్టు వాళ్ళు ముందుకొచ్చి బయటపడి చెప్తున్నారు. కాబట్టి అటువంటి అన్నీ ఆహ్వానించదగ్గ పరిణామాలే. మరి తప్పకుండా వాళ్ళకు కూడా మా పార్టీ హైదరాబాద్లో ఉండే ఆ 13 జిల్లాలకు సంబంధించిన వ్యక్తులు కానీ సంస్థలు కానీ ఏ రకంగా మన ఎలక్షన్కు సహాయపడగలుగుతారో చేయండి అని వాళ్ళకందరికీ మా అప్పీల్ చేసినాం.
సాధారణంగా ఎన్నికల్లో ఏ పార్టీ వారైనా వ్యక్తులు ఎటువంటి వారైనా కలుపుకొని పోవడం, వాళ్ళ సహకారం తీసుకోవాలని చెప్పేసి ఆశిస్తారు. మీరు ఇక్కడ సీమాంధ్ర నుంచి ఇక్కడ వచ్చి సెటిల్ అయిన వాళ్ళ సహకారం ఏ రూపంలో ఆశిస్తున్నారు?
వాళ్ళ సొంత ఊర్లలో వాళ్ళ బంధువులు, వాళ్ళ స్నేహితులు, చిన్నప్పటి నుంచి వాళ్ళ పెరిగిన బ్యాక్గ్రౌండు, ఆ నెట్వర్క్ అనేది తప్పకుండా వీళ్ళు అంతో కొంత తప్పకుండా ప్రభావితం చేయగలుగుతారు. వీలైతే ఇక్కడ ఇక్కడ ఓటు ఉండిపోయి ఉంటుంది వాళ్ళకు. ఇది కావాలంటే డిలీట్ చేసుకొని అక్కడ నమోదు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది కాబట్టి అట్లా కూడా ఆలోచన చేస్తున్నారు. కాబట్టి మనం ఎంతసేపు ప్రతి గొర్రె ఈనాలనే ఒక గొల్లవాడి తాపత్రయం మాకుంటుంది కదా. కాబట్టి మామూలుగా ఎన్ని ఓట్లు ఎక్కువ వస్తే అంత మంచిదని అనుకుంటున్నాం. తప్పకుండా అందరి సహాయ సహకారాలు అభ్యర్థించడము, వారిని మనకు అనుకూలంగా ఓట్లు వేయించుకోవడం. ఎందుకంటే శత్రువు ఇప్పుడు మనకు ఆడ తెలుగుదేశం వాళ్ళ దగ్గర డబ్బులు పిచ్చి పిచ్చిగా డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులు ప్రలోభ పెట్టి ఎంత మేరకైతే వాళ్ళు మాకు రావాల్సిన ఓట్లను అరికట్టుకుంటారు, అవన్నీ కూడా మనం వీలైనంత స్థాయిలో మన స్థాయిలో మనం కంట్రోల్ చేసుకోవాల్సిందే కదా. మనకు వచ్చే ఓట్లను వాళ్ళు డిలీట్ చేస్తున్నారు, ఓటర్ లిస్ట్ నుంచే డిలీట్ చేస్తున్నారు. మా ఓట్లను డిలీట్ చేసేది మా వాళ్ళే చేసినట్టు ఇదొకటి కొత్త మా పేర్లతోనే మా ఓట్లను డిలీట్ చేసినట్లు చేస్తున్నారు. కాబట్టి అన్ని రకాల అప్రమత్త ఉండి ఈ ఎన్నికల వరకు ఒక ధర్మయుద్ధంలాగా మన ఆంధ్రప్రదేశ్లో పట్టుదలగా అందరూ చేసేదానికి కార్యోన్ముఖులై ఉండాలి.
మీరేమో
నమస్తే బాబు, నమస్తే పాప, నమస్తే అక్కయ్య, నమస్తే చెల్లెమ్మ, నమస్తే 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 నమస్తే.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, మన ysrcpనే గెలిపిద్దాం.